చాలా సేపటి నుంచి అంత నచ్చారా ఏంటి విపరీతంగా చల్లటి జ్యూస్ తాగు ఈ జ్యూస్ నా తాపం ఎలా చల్లారుతుంది ఇలాంటి ప్యూర్ నాచురల్ బ్యూటీస్ చూస్తుంటే ఎవరికైనా తాపం పెరుగుతుంది ఇంతకి ఇద్దరు ఎవరు నచ్చారు ఏ మాత్రం తీసిపోరు ఇద్దరు సెలెక్ట్ చేయడం కష్టమే అందుకే ఇద్దరు నీ కోరిక నేను నిజంగానే కానీ ఆ పవర్ ప్లాంట్ గ్రాంట్ కోసం చుట్టూ తిరుగుతున్నాను ఇప్పుడు ఆ విషయం దేనికి నువ్వు నా పని చేస్తే నేను నీ పని అది కోట్లకి సంబంధించిన విషయం ఇది నా ఓట్లకు సంబంధించిన విషయం అయినా నీ కోసం తీసుకుంటున్నాను నువ్వు ఈ ఊరికే దేవుడివి నీకు రిస్క్ ఏంటి చూడు పల్లెటూళ్ళలో ఆడపిల్లలు ఊయలెక్కినా చాపెక్కినా ఊరంతా తెలిసిపోతుంది నా ఇమేజ్ ని పడంగా పెట్టి వాళ్ళిద్దరిని ఇక్కడ రప్పిస్తాను నువ్వు నీ డాడీ నొప్పిస్తే వంట పని పూర్తయింది సేనుక లక్ష్మి తన కళ్ళిస్తానంది లక్ష్మి అంటే ఆ మూగమ్మాయ కదా అవును బాబు లక్ష్మి గార్డ్ అంటే ప్రాణం వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం మంచి జోడి సరే నేను డాక్టర్ తో మాట్లాడి ఆపరేషన్ ఆ అమ్మాయి కళ్ళే అందం నా పని ఎలా చూడండి డాక్టరు కళ్ళు దానం చేసే అమ్మాయి ఫోటో కావాలన్నారు అమ్మాయి ఫోటో ఉంటే కొంచెం అర్జెంట్ గా పంపించు అర్జెంట్ గానా అర్జెంట్ అంటే సరేలే బాబు అమ్మాయిని టౌన్ పంపించి ఫోటో తీయించుకురామంటాను చాచా అక్కడ దాకెందుకు మనోహర్ బాబు దగ్గర కెమెరా ఉంది అమ్మాయిని ఇక్కడ పంపించు అని చెప్పి ఫోటో తీస్తా వెంటనే పంపిస్తాను అవును లక్ష్మి ఒకతే రాగలదా కొంచెం పెరిగే మన వాసంతి తోడిచి పంపిస్తాను అలాగే త్వరగా పంపించు ఏంటి ఏమంది ఒక్క గాలానికి రెండు చేపలు అప్పల్లనే అసలు రూపం ఇప్పుడు చూస్తున్నాను చాలా బాగు అదే హే నీలాగే ఇంకడ ఎంత సంతోషంగానే చూడు ఎంతసేపే పొద్దు మాటలే తొందరగా వెళ్ళి రండి ఆ వెళ్తున్నా ఏర్పాట్లన్నీ బానే చేసాం ఈ లోపు వైఫ్ రాకపోతే చాలు కానీ ఇప్పుడు రాదు షాపింగ్ కింది ప్రాబ్లం లేదు నేను మేనేజ్ అరే రండి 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 గంట నుండి మనోహర్ బయటకు వెళ్ళాలంటే నీ ఫోటో తీయడం కోసం ఆప్యా రండి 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 వద్దామా కూర్చో పర్వాలేదండి అరే నా ఇల్లు అంటే మీ ఇల్లు మీకు సీన్ ఉంటే ఎంత అభిమానమో నాకు అంతే కూర్చోమ్మా కూర్చో కూర్చో అది ఫోటో బాగా రావాలంటే టెన్షన్ లేకుండా ఉండాలి ఏదో కొత్త వాళ్ళతో ఉన్నట్టు ఎందుకంత ఇబ్బంది పడతారు ముందు జ్యూస్ తీసుకోండి వద్దండి తీసుకోండి పర్లేదు తాగమ్మా తాగు తాగు తీసుకోండి ఏంటి విశేషాలు నా దగ్గరే ఉన్నాయి విశేషాలు విశేషాలన్నీ నీ దగ్గరే ఉన్నాయి వాసంతి లక్ష్మిలు ఫోటో తీపించుకోటానికి బంగ్లాకి వెళ్లారు ఫోటోనా ఎందుకు కళ్ళు వాళ్ళు ఫోటో కావాలని డాక్టర్ గారు చెప్పారంట అలాగా నీ కళ్ళు వస్తాయని వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో నువ్వు అద్దొట్టవంతుడు రా సీను సరే నేను బంగ్లాకి వెళ్ళి వాళ్ళని తీసుకొస్తా నువ్వు అటేనా అటే మంత్రి గారు అబ్బాయి వాళ్ళకి మన ఊరు నచ్చిందా ఆ టోటలీ ఇన్ డిఫరెంట్ డోంట్ వరీ బాగా ఏడుస్తుంది డబ్బిచ్చినా తీసుకోవడం లేదు ఏమైనా అల్లరి చేస్తుందేమో ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే ఎవరికి తెలియకుండా నేను చూసుకుంటా కానీ నా సంగతి అది నేను చెప్పాను కదా నువ్వు అమ్మాయి సంగతి చూడు అరే ఏమైంది ఫోటో తీసిన తర్వాత మనోహరేమన్నా తప్పుగా ప్రవర్తించాలా భయపడకమ్మా నేను నిన్ను బెదిరించడానికి రాలేదు నీకు విషయం చెప్పడానికి వచ్చాను మనోహరికి నువ్వు చాలా నచ్చావు నిజానికి నువ్వు ఎవరికైనా నచ్చుతావు నువ్వు అంత మంచి పిల్లవి ఏదో కంట్రోల్ చేసుకోలేక చిన్న తప్పు చేశాడు జరిగింది పొరపాటు నాకు తెలుసు ఇదిగో నువ్వు చిన్న పిల్లవి కాదు అర్థం చేసు గొడవ చేసిన ఈ విషయం బయట చెప్పినా నిన్ను మీ అమ్మని నీ తమ్ముణ్ణి పెట్రోల్ పోసి తగులు పెట్టేస్తా అలా కాలి బూడిదైతే శ్రీను కళ్ళు వరిస్తారు చెప్పు మనకు కావాల్సింది శ్రీను కళ్ళు రావటం అదేగా నీ కోరిక నేను చెప్పినంచే నీ కోరిక నేను తెలుస్తాను ఏంటి దివ్యం గారా వాసంతి లక్ష్మి ఫోటో తీయించుకోవడానికి వచ్చారంట అది ఉన్నారు నమస్కారం బాబు గారు చాలా అదృష్టవంతుడువి నీకోసం లక్ష్మి ఏ త్యాగం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉందట లక్ష్మి ఏది ఇదిగో ఇక్కడే ఉంది లక్ష్మి ఫోటో తీయించుకున్నావా ఫోటో నాకు కూడా ఇవ్వండి బాబు కళ్ళొచ్చి చూసుకుంటాను వాసంతి ఏది అది కూడా ఇక్కడే ఉంది వసంతి చెప్పింది గుర్తుందా ఏం జరగలేదు ఏం తెలీదు నువ్వు బయట చెప్పు బుద్ధివంతరాలుగా బిహేవ్ ఉన్నాడు మేము వెళ్ళొస్తాం బాబుగారు నేను డాక్టర్ తో మాట్లాడి ఆపరేషన్ ఇవ్వడానికి కబుర్ చేస్తా మీరు ఎలా తీసుకోవాలి బాబు గారు అంత మాట నీకోసం నీ కోసం నీ వాళ్ల కోసం నేనేం కావాలంటే చేస్తా గుడ్ మార్నింగ్ ఏంట్రా పొద్దున్నే తగలడ్డా నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేశాను కానీ నేను మహర్త బాబా మాటలు మాట్లాడితే తప్పు కానీ అదోలతో మాట్లాడితే బాబాయ్ రే బాబు నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావరా జుట్లో అడుగున్నావు నాకు బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది నేను పగల సొక్కలు చూసి లెక్కలను తెలుసా ఏంటి పగల సొక్కలు చూసి లెక్కెత్తావా నీతో లెక్క ఎత్తాను కూడా ఏంటి ఎగశకాలా ఏదో ఒకసారి ఎదవం చేసావని ప్రతిసారి చేసేదా అనుకుంటున్నా నన్ను ఓసారైనండి మా గురుగా ఏదో కదా తెలిసిపోద్ది మీ బోర్డు కూడా నువ్వు ఏదో వల్తాను మా ఇంజ్ ఎక్స్‌పెక్టేషన్స్ లో ఉన్నారు మను రెడీ అంటే చెప్పు పంది వేసుకుందాం పందెం ఆ అదే కాస్కే హ లవు లవు ఆ ఏంటి అကြီး సొక్కల నుజుబితన ఆకాశంలో కదా ఐ నక్షత్రాల ఈ సొక్కల హ రెండోసారి కూడా అర్థం చేసినా సొక్క మనం రెడీగా ఉండమన్నం చెప్పారే అన్న ఏం కాల్డై అట్టుకొచ్చన్నా అలాగే ఏంట్రా నీ అబ్బ ఆ అన్న ఏదోం చేతి నీ సంతోషంరా పురస్కరించుకొని ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఊరి దేవుడు శ్రీ అప్పలనాయుడు గారిని తమ అమూల్యమైన సందేశాన్ని మనందరికీ వినిపించవలసిందిగా మీ అందరి తరఫున నేను కోరుతున్నాను వేదిక నవరించిన మహిళా అధ్యక్షురాలు సఖూబాయి గారికి రాజన్న గారికి ఇక్కడ విచ్చేసిన మహిళా మహిళలందరికీ నా వందనాలు మహిళలంటే నాకు ప్రత్యేకమైన గౌరవం ఉంది ఆ విషయం మీకు తెలుసు ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా మన ఊరి మహిళలకు సేవ చేయగలిగే అదృష్టం నాకు దొరికినందుకు చాలా ఆనందంగా అవుతుంది ఆడది వంటింట్లో కుందేలు అనేది ఆనాటి మాట కానీ మీకు జరిగే అన్యాయాలను ఎదిరించడానికి నడుం కట్టి విజృంభించాల్సిన సమయం ఆసన్నమయ్య నా నియోజకవర్గంలో ఏ మహిళకు అన్యాయం జరిగినా అన్నా నాకు అన్యాయం జరిగిందని ఏ మహిళ నా ఇంటి తలుపు తట్టినా ఇరవై నాలుగు గంటల్లో మీకు న్యాయం చేస్తానని అన్యాయం చేసిన వాటిని రోడ్డు కీడిస్తానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను ఇప్పుడు శ్రీ అప్పలనాయుడు గారి ఆర్థిక సహాయంతో ఆయన చేతుల మీదుగా కుట్టు మిషన్లు చీరలు పంపిణీ కార్యక్రమం సత్యనోడా అత్తా నా పిలిపేట పిల్లని లాగా ఇప్పుడు నేను ఏమన్నానని అంత స్టోన్ వేసుకుని మీద పడిపోతున్నా ఆ పాసి నోడితే ఏవైనా అంటావు రాజన్న కాబట్టి నిన్ను వదిలేస్తున్నాడు నేనైతే నా పీక పిసికి రేవులో దాన్ని నీ మొగుని కూడా అలాగే చంపి ఆత్మహత్య అని చెప్పేవాడు కదా సచినోడా ఎవరా ఎవరా ఏమో ఊర్లో అందరాలి అనుకుంటున్నా నాకేం తెలుసు అబ్బా రంగమ్మా వాడిని వదిలే నీకేం కావాలి చెప్పు రెండు ఇడ్లీ పార్సల్ కట్టించి రెండు రెస్కెళ్ళి నోట రెండు ఇడ్లీ పార్సల్ అందులో వంద క్యాన్సల్ రంగమ్మ దోశ వేడిగా ఉంది వాడు కట్టనా తగలేడు వేరే దానికేం బానే ఉందిగా ఏమైంది ఈ నోటేదో అతికినట్టుంది బాబాయ్ పర్లేదురా పర్లేదు రాసుకో మంచి నువ్వేనాయ్య రాజన్న చూసి చూసినట్టు వదిలేస్తావు అమ్మో వీడా కళ్ళున్న వాళ్ళకన్నా చూపు ఎక్కువ ఓ పట్టాను వదలడు మరి ఏమనుకున్నావు వీడున్నాడు ధైర్యం తునిగా బయటకెళ్ళింది ఈ నదిలో వెళ్లాల్సింది నిన్ను నీ హోటల్ లో అమ్మేసేవాడు నీకు తెలిసిపోయింది ఇదిగో తీసుకో ఏమన్నా అలా ఉంది నిజం నిప్పు లాంటిది గురువు గారు మనం ఎక్కడ అన్నాం అక్కడ కాలింది నేను రాగదు వాళ్ళ సంగతి సరే గాని మీటింగ్ ఎలా జరిగింది బాబాయ్ అదిరిపోయిందిరా అప్పల నాయుడు గారు ప్రతి మాట ఓ ఆణి ముచ్చురా అలాంటి నాయకుడు అధికారంలో ఉంటే పేదోడికి ఎంతో మేలు జరుగుతుంది నిజమే బాబాయ్ దేవుడు లాంటి మనిషి లేకపోతే నా అలాంటి వాళ్ళకి సాయం చేస్తాడా వర్షం వచ్చేట్టుంది ఒరే వర్షం వచ్చేట్టుంది బయట సామాన్ లోపల పడేయండి ఆలస్యం అవుతుంది బయలుదేరు నువ్వు సామానుడు కాదు నుంచి ఫోన్ హలో డాడీ ఐఎం ఫైన్ అబే అలాంటిదే లేదు ప్రామిస్ ఇదిగో ఇక్కడే ఉన్నారు ఆయన అడగండి డాడీ మ్యారేజ్ చేయండి హలో భాస్కర రాజు గారు నమస్కారం అండి మీ అబ్బాయి నా దగ్గర ఉన్నంత వరకు అతని గురించి మీరేం ఆలోచించకండి చాలా చాలా బుద్ధిగా ఉంటున్నాడు అలా ఏం లేదండి అవును అక్కడ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిందండి ఆహా ఓహో అయితే ఇంకొన్నళ్ళు ఇక్కడే ఉండమండి అక్కడంతా సర్దుపోయాక నేను వస్తాను అప్ప చెప్తాను సరేనండి ఉంటానండి మీ నాన్నకి మీద చాలా నమ్మకమయ్యా నువ్వు బుద్ధిగా ఉన్నా అసలు నమ్మటం లేదు ఎవరు వచ్చారు అయ్యా రమ్మన్నారంట నాకు దబ్బులు పెడదామని ఎరా సీను సంపాదనంత లాక్ తాగి తగిలి అబ్బే లేదండి ఎవడో గెట్టిన గుడ్డినా కూడా చెప్పు రౌడు రాత్రి మీ నాన్న అప్పటి ఉండాలా అవును నాన్న ఎలా ఉన్నాడు బానే ఉన్నాడ ఈ గాలి తిరుగులు మానేసి బంగారాకొచ్చి పని చేయొచ్చు కదరా అలాగేనండి తగ్గేస్తావా అది చా నిన్ను బుద్ధిగా ఉండమన్నాను కానీ యాక్షన్ చేయమనిలే నీళ్లా చూడనా ఏమవుద్దండి అది ఇది కలిపి మనలో దంపోద్ది అండి అలా తాగితే లివర్ పాడైపోతుంది వాడికి బ్రెయిన్ కూర్చోమా పనిలోకి రావట్లేదు ఆ ముసలు అంతేనండి రెండు రోజులు పనిచేస్తే నాలుగు రోజుల మూలం పడి ఇదిగో ఈ డబ్బు తీసుకెళ్లి మీ అమ్మకి ఏం లేదురా ఆవిడొస్తే మనవరికి పులుసులు అనుకున్నాను ఒంట్లో బాగాలేదన్నావుగా అన్నాగా ఫోన్లే బావరండి మా సెల్ని పంపిస్తాను అది ఇంకా బాగుంటుంది నా తంత్రం ఏంటో చూసావా మంత్రం నేర్పిన వాడు మాంత్రికుడు తంత్రం నేర్చిన వాడు మంత్రి